ఆది కాండము నలభై మూడవ అధ్యాయంలో ఉన్న ముప్పై నాలుగు వచనములు ఆ దేశమందు కరువు భారముగా ఉండెను గనుక వారు ఐగుప్తు నుండి తెచ్చిన ధాన్యము తినివేసిన తరువాత వారి తండ్రి మీరు మరలా వెళ్ళి మన కొరకు కొంచెము ఆహారము కొనుడని వారితో అనగా యూధ అతని చూచి ఆ మనుష్యుడు మీ తమ్ముడు మీతో ఉంటేనే కానీ మీరు నా ముఖము చూడకూడదని మాతో గట్టిగా చెప్పాను కాబట్టి నీవు మా తమ్ముని మాతో కూడా పంపిన ఎడలా మేము వెళ్ళి నీ కొరకు ఆహారము కొందుము నీవు వాని పంపనులని ఎడలా మేము వెళ్ళము ఆ మనుషుడు మీ తమ్ముడు మీతో లేని ఎడలా మీరు నా ముఖము చూడకూడదని మాతో చెప్పననను అందుకు ఇస్రాయేలు మీకు ఇంకొక సహోదరుడు కలడని మీరు ఆ మనుషునితో చెప్పి నాకు ఇంత శ్రమ కలుగ అనగా వారు ఆ మనుష్యుడు మీ తండ్రి ఇంకా సజీవుడై ఉన్నాడా మీకు సహోదరుడు ఉన్నాడా అని మమ్మును గూర్చి మా బంధువులను గూర్చి ఖండితముగా అడిగినప్పుడు మేము ఆ ప్రశ్నలకు తగినట్టుగా అతనికి వాస్తవము తెలియజెప్పితిమి మీ సహోదరుని తీసుకుని రండని అతడు చెప్పునని మాకెట్లు తెలియననిరి యూధ తన తండ్రి అయిన ఇస్రాయలును చూచి ఆ చిన్నవాణిని నాతో కూడా పంపుము మేము లేచి వెళ్ళుదుము అప్పుడు మేమే కాదు నీవును మా పిల్లలను చావక బ్రతుకుదుము నేను అతని గూర్చి పూట పడుదును నీవు అతని గూర్చి నన్ను అడగవలెను నేను అతని తిరిగి నీ నీయొద్దుకు తీసుకుని వచ్చి నీ ఎదుట నిలువబెట్టని ఎడల ఆ నింద నా మీద ఎల్లప్పుడూనూ ఉండును మాకు తడవు కాకపోయిన ఎడల ఈ పాటికి రెండవమారు తిరిగి వచ్చియుందుమని చెప్పగా వారి తండ్రి అయిన ఇస్రాయేలు వారితో అట్లయినా రీలాగు చేయుడి ఆ దేశమందు ప్రసిద్ధములైనవి అనగా కొంచెము మస్తకి కొంచెము తేనె సుగంధ ద్రవ్యములు బోలము పిస్తాచకాయలు బాదము కాయలు మీ గోనెలలో వేసుకుని ఆ మనుషునికి కానుకగా తీసుకుని పోవుడి రెట్టింపు రూకలు మీరు తీసుకొనుడి మీ గోనెల మూతిలో ఉంచబడి తిరిగి వచ్చిన రూకలు కూడా చేత పట్టుకుని పోయి మరలా ఇచ్చివేయుడి ఒకవేళ అది పొరపాటై ఉండును మీ తమ్ముని తీసుకుని లేచి ఆ మనుషుని యొద్దకు తిరిగి వెలుడు ఆ మనుషుడు మీ ఇతర సహోదరుని మీ కప్పగించునట్లు సర్వశక్తుడైన దేవుడు ఆ మనుష్యుని ఎదుట మిమ్మను కరుణించునుగాక నేను పుత్రహీనుడనై ఉండవలసిన ఎడల పుత్రహీనుడనగుదనని వారితో చెప్పను ఆది కాండము నలభై మూడవ అధ్యాయము పదిహేనవ వచనము నుండి ఆ మనుషులు ఆ కానుకను తీసుకుని చేతులలో రెట్టింపు రూకలను తన వెంట బెన్యామీనును తీసుకుని లేచి ఐగుప్తునకు వెళ్ళి యోసేపు ఎదుట నిలిచిరి యోసేపు వారితోనున్న భిన్యామీను చూచి తన గృహ నిర్వాహకునితో ఈ మనుషులను ఇంటికి తీసుకుని పోయి ఒక వేటను కోసి వంట సిద్ధము చేయించుము మధ్యాహ్నమందు ఈ మనుషులు నాతో భోజనము చేయుదరని చెప్పెను యోసేపు చెప్పినట్టు అతడు చేసి ఆ మనుషులను యోసేపు ఇంటికి తీసుకొని పోయాను ఆ మనుషులు యోసేపు ఇంటికి రప్పింపబడినందున వారు భయపడి మొదట మన గోనెలలో తిరిగి పెట్టబడిన రోకల నిమిత్తము అతడు మన మీదకి అకస్మాత్తుగా వచ్చి మీదపడి మనలను దాసులుగా చెరపట్టి మన గాడిదలను తీసుకున్నట్టుకు లోపలికి తెప్పించను ఆదికాండము ఆది కాండము నలభై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము నుండి వారు యోసేపు గృహ నిర్వాహకుని యుద్ధకు వచ్చి ఇంటి ద్వారమున అతనితో మాట్లాడి అయ్యా ఒక మనవి మొదట మేము ఆహారము కొనుటకే వచ్చితిమి అయితే మేము దిగిన చోటికి వచ్చి మా గోనెలను విప్పినప్పుడు ఇదిగో మా మా రూకల తూనికకు సరిగా ఎవరి రూకలు వారి గోని మూతిలో ఉండెను అవి చేత పట్టుకుని వచ్చితిమి ఆహారము కొనుటకు మరి రూకలను తీసుకుని వచ్చితిమి మా రూకలను మా గోనెలలో ఎవరు వేసిరో మాకు తెలియదని చెప్పిరి అందుకతడు మీకు క్షేమ గాక భయపడుకుడి మీ పితరుల దేవుడైన మీ దేవుడు మీకు మీ గోనెలలో ధనమిచ్చెను మీ రూకలు నాకు ముట్టినవని చెప్పి షిమ్యోనును వారి యొద్దుకు తీసుకుని వచ్చను ఆ మనుషుడు వారిని యోసేపు ఇంటికి తీసుకుని వచ్చి వారికి నీళ్ళియ్యగా వారు కాళ్ళు కడుగుకొనిరి మరియు అతడు వారి గాడిదలకు మేత వేయించెను అక్కడ తాము భోజనము చేయవలనని వినిరి గనుక మధ్యాహ్నమందు యోసేపు వచ్చు వేలకు తమ కానుకను సిద్ధము చేసిరి యోసేపు ఇంటికి వచ్చినప్పుడు వారు తమ చేతులలోనున్న కానుకను ఇంటిలోనికి తెచ్చి అతనికిచ్చి అతనికి నేలను సాగిలపడిరి అప్పుడు మీరు చెప్పిన ముసలివాడైనా మీ తండ్రి క్షేమముగా ఉన్నాడా అతడు ఇంకా బ్రతికి ఉన్నాడా అని వారి క్షేమ సమాచారం అడిగినందుకు వారు నీ దాసుడైన మా తండ్రి ఇంకా బ్రతికియున్నాడు క్షేమముగా ఉన్నాడని చెప్పి వంగి సాగిలపడిరి అప్పుడు అతడు కన్నులెత్తి తన తల్లి కుమారుడును తన తమ్ముడైన బెన్యామీను చూచి మీరు నాతో చెప్పిన మీ తమ్ముడు ఇతడేనా అని అడిగి నా కుమారుడా దేవుడు నిన్ను కరుణించునుగాక అనెను అప్పుడు తన తమ్ముని మీద యోసేపునకు ప్రేమ పొర్లుకుని వచ్చెను గనుక అతడు త్వరపడి ఏడ్చుటకు చోటు వెదకి లోపలి గదిలోనికి వెళ్ళి అక్కడి ఏడ్చాను అప్పుడు అతడు ముఖము కడుగుకొని వెలుపలికి వచ్చి తన్ను తాను అణుచుకొని భోజనము వడ్డించుడని చెప్పాను అతనికిని వారికిని అతనితో భోజనము చేయుచున్న ఐగుప్తీలకును వేరువేరుగా వడ్డించరి ఐగుప్తీలు హెబ్రీలతో కలిసి భోజనము చేయరు అది ఐగుప్తీలకు హేయము జ్యేష్ఠుడు మొదలుకొని కనిష్ఠుని వరకు వారు అతని ఎదుట తమతమ ఈడు చొప్పున కూర్చుండిరి గనుక ఆ మనుషులు ఒకని వైపు ఒకడు చూచి ఆశ్చర్యపడిరి మరియు అతడు తన ఎదుట నుండి వారికి వంతులెత్తి పంపెను బెన్యామేను వంతు వారందరి వంతుల కంటే ఐదంతలు గొప్పది వారు విందు ఆరగించి అతనితో కలిసి సంతుష్టిగా త్రాగిరి ఇంతటితో ఆది కాండము నలభై మూడవ అధ్యాయంలో ఉన్న ముప్పై నాలుగు వచనములు పూర్తి చేయబడినవి